త్రేతాయుగంలో భూమి మొత్తం యుద్ధాలతో మునిగిపోయింది. ఆకాశంలో మెరుపులు, నేలపై రక్తం. రాజులు అధికారం కోసం పోరాడుతూ ధర్మాన్ని పూర్తిగా మరిచిపోయారు. అధర్మం భూమి మీద పాకింది. ఒక మహర్షి నిరపరాధంగా చంపబడ్డాడు. ఆ రక్తం నేల మీద పడగానే ఆకాశం కూడా దిగులు పట్టింది. ప్రకృతి కూడా ఆ దుఃఖాన్ని తట్టుకోలేక వణికింది. ఆ దృశ్యం చూసిన కుమారుడు రాముడు మనసులో అగ్నిలా మండిపోయాడు. ఆ కోపం ఒక్కసారిగా దివ్య జ్యోతిగా మారింది. ఆ కోపమే విష్ణువు శక్తిగా మారింది. ఆ క్షణంలో రాముడు పరశురాముడిగా అవతరించాడు. ఆయన పరశుతో యుద్ధం చేసి దుష్టరాజులను నేలమట్టం చేశాడు. ధర్మం కోసం 21 సార్లు యుద్ధం చేశాడు. పరశురాముడు యోధుడు కాదాదు, ధర్మం కోసం పుట్టిన అవతారం. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.